ఒకసారి ఒక ప్రాంతంలో ఒక ఆయన బస్సు ఎక్కుదామని చెప్పి బస్ స్టేషన్కి వచ్చాడట, బస్ కాంప్లెక్స్కి. వస్తే అక్కడ ఒక అబ్బాయి నిలబడి ఉన్నాడు. దగ్గరికి వెళ్ళి అడిగాడు, బాబు నేను పలానా చోటుకి వెళ్ళాలంటే ఏ బస్సు ఎక్కాలి అన్నాడు. వెంటనే ఆ అబ్బాయికి చాలా కోపం వచ్చి ఆయన గట్టిగా కొట్టి, నేను అబ్బాయిని కాదు అమ్మాయిని అంది. ఆహా, నువ్వు అమ్మాయివా? నువ్వు చెప్తారే కానీ తెలియట్లేదు నాకు. ఎందుకంటే ఈ రోజున ప్రస్తుతం ఫ్యాషన్ ప్రపంచంలో మనం ఉన్నాం కాబట్టి కొంతమందిని చూస్తూ ఉంటే అబ్బాయిలు ఎవరో అమ్మాయిలు ఎవరో తెలియనట్టుగా చాలామంది ఉంటూ ఉన్నారు. కొన్ని కొన్ని దేశాలు నేను తిరుగుతూ ఉంటే అసలు ఈ ఫ్యాషన్ ప్రపంచం ఎంత దారుణంగా తయారైపోయిందంటే పరిస్థితులన్నీ చాలా విచిత్రంగా ఉంటాయి. సరే, ఆ అబ్బాయి చాలా గట్టిగా ఇతన్ని తిట్టేసరికి కొంచెం ఇబ్బంది పడ్డాడు. ఇబ్బంది పడి ప్రక్కన ఒక ఆయన ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ నేనేమన్నానండి? సరే అమ్మాయి అట అబ్బాయి అనుకుని బాబు అన్నాను, దానికి ఆ మాత్రం తిట్టేసేయాలండి, ఆ మాత్రం గట్టి కొట్టాలంటే? ఆయన అన్నాడట, నన్ను సార్ అంటున్నావేంటారా, నేను వాళ్ళ అమ్మనందంట. ఆమె ఓహో, అయితే తప్పేమి లేదు, తల్లి ఎలా ఉందో పిల్ల కూడా అలాగే ఉంది. చాలాసార్లు ప్రపంచ పోకడ చాలా విచిత్రంగా ఉంటుంది. మనుషులు చిత్ర విచిత్రాలుగా తయారవడం, రకరకాలుగా కనబడాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ దేవుని వాక్యంలో రాయబడింది, పరిశుద్ధమైన ప్రతిష్ఠితమైన ఆభరణములు ధరించుకుని యెహోవాకు మీరు ఏం చేయండి, నమస్కారం చేయండి. మనుషులు ఒకవేళ నీ పై రూపాన్ని చూస్తారేమో కానీ దేవుడు ఏ రూపాన్ని చూస్తాడు? మన అంతరంగాన్ని చూస్తాడు. ఆయన మన హృదయాన్ని చూస్తాడు. పరిశుద్ధమైన అలంకారములతో యెహోవాకు నమస్కారం చేయండి, ప్రతిష్ఠితమైన ఆభరణాలు ధరించుకుని ప్రభు దగ్గరికి రండి అని లేఖనంలో రాయబడిన రీతిగా God focuses on inner being. దేవుడు మన అంతరంగాన్ని చూసే దేవుడు. మనస్ఫూర్తిగా దేవుని ఆరాధించగలిగితే, మన హృదయాలు కృమ్మరించి దేవుని స్తుతించగలిగితే అంతకన్నా సంతోషం మరొకటి లేదు. గ్రంథాలు తెరుద్దాం. ఈరోజు దేవుని వాక్యాంశం నిమిత్తము పరిశుద్ధ గ్రంథాలను తెరిచి 145వ కీర్తన 4వ వచనాన్ని చదువుకుందాం. Psalm 145 and verse 4. దేవుని వాక్యం ఇలా ఉంది. 145వ కీర్తన 4వ వచనం చదువుకుందాం.
ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట
ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను ఏం చేస్తున్నారు?
నీ క్రియలను కొనియాడుదురు, కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదురు.
కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియచేయుదురు. దయచేసి అందరూ ఈ మాట నాతో చెప్పండి. ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు. 145వ కీర్తన 4వ వచనంలో దావీదు భక్తుడు అంటాడు, ప్రభువా నేను స్తుతిస్తున్నాను, నా స్తుతి ఎలాంటిది అంటే నా తర్వాత తరముల వారు కూడా నీ క్రియలను ఏం చేయాలా? కొనియాడాలి. కొనియాడుట అనే మాట ఇంగ్లీష్లో I speak God's works, I speak God's glory. Speaking అనే మాట అక్కడ రాయబడింది. హిబ్రూలో నగాద్ అనే పదం వాడారు. నగాద్ అనే పదానికి సరైన అర్థం ఏంటంటే ప్రొఫెసింగ్ అని అర్థం. మన నోటితో ఒప్పుకోవటం.
ఆరాధన చేస్తాం కొంతమంది, ఎవరైనా కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమండి మీరు ప్రభువును స్తుతిస్తున్నారంటే, నేను నా హృదయంలో దేవుని ఆరాధిస్తున్నానండి, దేవుని స్తుతిస్తున్నానండి అంటారు చాలామంది. మంచిదే, మొదట మన హృదయంలో దేవుని ఆరాధించాలి. అదే సమయంలో బహిరంగంగా కూడా దేవుని ప్రజల మధ్య కూడా మనం ఏం చేయాలి? దేవుని క్రియలు కొనియాడాలి. సహోదరి చక్కని సాక్ష్యం చెప్పారు, దేవుడు వారి జీవితంలో చేసిన మేళ్ళు. అన్ని కుటుంబంలోంచి దేవుడు వారిని రక్షించుకున్న తర్వాత సర్వసాధారణంగా ప్రతి ఒక్కరూ ఎదుర్కొనే సవాళ్ళు కొన్ని ఉంటాయి. అంతవరకు రకరకాల ఆచారాలు వ్యవహారాల్లో ఉన్నవారు ప్రభువుని అంగీకరించిన తర్వాత అవి వాక్యానుసారం కాదు అని తెలుసుకున్న తర్వాత యేసు ప్రభువును వెంబడిస్తున్నప్పుడు కొంచెం ప్రతిఘటన ఉంటుంది, ప్రతికూల వాతావరణాలు వస్తాయి. యేసు ప్రభువును అంగీకరించినంత మాత్రాన అన్నిసార్లు పరిస్థితులన్నీ బాగుంటాయని నేను చెప్పట్లేదు. లోకం నిన్ను వేరుగా చూడొచ్చు, కుటుంబ సభ్యులే నీకు ప్రతికూలంగా మారిపోవచ్చు, అంతవరకు నిన్ను బాగా ప్రేమించిన వారు కూడా నీకు దూరం అయిపోవచ్చు నువ్వు ప్రభువుని అంగీకరించావని. ఇలాంటి సందర్భాల్లో దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నప్పుడు, ఆయనను మాత్రమే ఆరాధన చేసినప్పుడు, ఆయన ప్రేమను అర్థం చేసుకున్నప్పుడు రాను రాను దేవుడు విశాలమైన ద్వారాలు మన కోసం తెరుస్తాడని బైబిల్లో ఎన్నో మాటలు మనం చూస్తున్నాం. అయితే దేవుడు చేసిన మేళ్లను, ఉపకారాలను కొనియాడే ఆ పరిస్థితిలోకి మనం రావాలి. ప్రజల ముందు వాటిని తెలియచేసే పరిస్థితి మనకు రావాలి. అలా వచ్చినప్పుడు మన ద్వారా దేవుని నామం మహింపరచబడుతుంది. గమనించండి ప్రియులారా, దేవుడు మనందరి పట్ల ఒక చక్కని ప్రణాళిక కలిగి ఉన్నారు. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి పట్ల God cares every person, every individual. He has a great concern for everybody. ప్రతి ఒక్కరి మీద దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. అదేనంటే మనం ఉన్న పరిస్థితుల్లో, మనం ఉన్న రంగంలో, దేవుడు మనకిచ్చిన పరిధిలో మనం ఎవరికి మహిమకరంగా ఉండాలి? దేవుని మహిమకరంగా ఉండాలి. నువ్వు పానము చేసిన, భోజనము చేసిన దేవుని మహిమ కొరకు చేయండి అని పౌలు భక్తుడు అన్నట్టుగా చిన్న చిన్న విషయాల్లో కూడా దేవునికి మహిమను తీసుకురావాలని దేవుడు ఆశిస్తున్నాడు. అలా రావాలి అంటే దేవుడు మన జీవితాల్లో చేసిన మేళ్ళు, అది బహుశా దేవుడు నీ జీవితంలో ఇచ్చిన మార్పు కావచ్చు, ఆయన అంగీకరించినప్పుడు దేవుడు నీకు ఇచ్చిన విడుదల కావచ్చు, ఏ బంధకాల నుంచి నువ్వు విడుదల పొందావో, ఏ పరిస్థితులను నువ్వు బయటకు వచ్చావో, ఎలాంటి పరిస్థితులను రక్షణ పొంది మారుమనసు పొంది క్రీస్తు మార్గంలో కొనసాగుతున్నావో, ఆయన అంగీకరించిన ద్వారా ప్రతికూల వాతావరణాన్ని దేవుడు అనుకూలంగా ఎన్నోసార్లు మార్చాడో వాటిని ప్రజల ముందు కొనియాడే మనసు మనలో ఉండాలి. ప్రభు చేసిన మేళ్లను కొంతమంది చెప్పండి అంటే ఏంటో ఒకలాంటి అవమానంగా భావించేవాళ్ళు కొంతమంది, లేదా సిగ్గు అనిపించేలా ఉంది అని కొంతమంది, దేవుని గురించి చెప్పండి అమ్మా, సాక్ష్యం చెప్పండి అంటే కొంతమంది నాకు చాలా దడొచ్చేస్తుందండి వెస్లీ గారు, నాకు చాలా వణుకొచ్చేస్తుందండి అని కొంతమంది తప్పించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. దేవుడు నా జీవితంలో చేసిన మేళ్ళు నాకు తెలుసు కదండి చాలులే అన్నట్టుగా కొంతమంది ఉండడం ద్వారా ఒక జనరేషన్ని బహుశా మనం మిస్ అయిపోతున్నామేమో.
కొన్ని వెస్ట్రన్ కంట్రీస్లో ఈ రోజున యవన సమాజం అంతా కూడా దేవుని దూరం అయిపోవడానికి కారణం ఏంటంటే, ఆ తల్లిదండ్రులు దేవుని ప్రేమను గురించి, దేవుని ఔన్నత్యాన్ని గురించి ఆ తర్వాత తరాలకి చెప్పలేకపోయారు. కాబట్టి ఒక గ్యాప్ అనేది చాలా ప్రాంతాల్లో మనం చూస్తున్నాం. కొన్ని కొన్ని ప్రాంతాల్లో సంఘాలు చూస్తూ ఉంటే యవనస్తులు ఎవరు ఉండలేదు సంఘాల్లో. వయసు పైబడిన ముసలోళ్ళు మాత్రమే, 60, 70, 80 సంవత్సరాల వాళ్ళు మాత్రమే మందిరాల్లో కనబడుతున్నారు. కానీ యంగర్ జనరేషన్ కనబడటం లేదు. ఎందుకు వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఏమైంది వాళ్ళకి అంటే, వారు ఏదో రకమైన పరిస్థితుల్లో ఆదివారం దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలే, వెళ్ళడం వల్ల మనకు వచ్చే ప్రయోజనం ఏంటి అని చెప్పి లోకంలో తిరుగుతుండడానికి కారణం ఏంటంటే, తల్లిదండ్రులు పిల్లలకి దేవుని మాటలు చెప్పలేకపోయారు. ఇక్కడున్న పేరెంట్స్ అందరికీ నేను చెప్పే ఒక మాట ఏంటో తెలుసా? Teach the ways of God to your children. నీ పిల్లలకు దేవుని మార్గాన్ని గురించి ఉపదేశించండి, బోధించండి. బైబిల్ సుస్పష్టంగా తెలియజేస్తున్న సత్యం ఏంటంటే, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పించుము, వాడు పెద్దవాడైనప్పుడు వాటి నుండి ఏం చేయడు, తొలగిపోడని. చిన్నపిల్లలు కదా అని కొన్నిసార్లు చాలా నిర్లక్ష్య భావంతో మనం ఉంటాం. కానీ బైబిల్ సెలవిస్తుంది వారికి కూడా మనం నేర్పించాలి, దేవుని మార్గాలు నేర్పించాలి, కొనియాడాలి, దేవుడు చేసిన మేళ్లను ఉపకారాలను తెలియచేయాలి. మా అమ్మమ్మ యేసు ప్రభువును అంగీకరించిన తర్వాత ఆమె పొందుకున్న ప్రతి మేలు ఎక్కడ పుస్తకాలు ఎక్కడ రాసేది కాదు, కానీ ఆమె బ్రెయిన్లోనే, ఆమె మైండ్లోనే మొత్తం అంతా దాచుకునేది. ఎప్పుడు ఏది అడిగినా సంవత్సరము, నెల, తేదీలతో పాటు దేవుడు చేసిన మేళ్ళు ఉపకారాలు చెబుతూ ఉండేది. కొన్ని కొన్నిసార్లు ఆమె బ్రతుకున్న రోజుల్లో ఆమె మాట్లాడుతుంటే అప్పుడప్పుడు బోరింగ్ అనిపించేది, కానీ ఇప్పుడు ఆ విలువ ఏంటో ఇప్పుడు తెలుస్తూ ఉంది. మీకు ఎప్పుడైనా సరే ఒక వస్తువు అయినా ఒక వ్యక్తి అయినా వారి విలువ తెలియాలి అంటే పోగొట్టుకున్నప్పుడే తెలుస్తాయన్నాడు ఒక ఆయన. కొంతమంది మనుషుల యొక్క విలువలు వారు ఉన్నంత వరకు తెలియదు కొంతమందికి, లేదా కొన్ని వస్తువుల విలువ అవి ఉన్నంత వరకు తెలియదు, అవి పోయిన తర్వాత వాటి విలువ తెలుస్తుంది కదా. మా అమ్మమ్మ అప్పుడు మమ్మల్ని కూర్చోబెట్టి చాలా విషయాలు చెబుతుంటే, అమ్మమ్మ చెప్పినయే మరలా చెబుతున్నావు, చెప్పినయే మరలా చెబుతున్నావు అని అప్పుడప్పుడు అనేవాళ్ళం. కానీ ఈరోజు మాకు అర్థమవుతా ఉంది, ఆమె చెప్పిన విషయాలు ఈరోజు మాకు గొప్ప స్ఫూర్తిగా నిలబడ్డాయి. ఏదైనా ప్రతికూలత వస్తే, ఏదన్నా విపత్కర పరిస్థితి వస్తే ఆమె ప్రభు కోసం ఎలా నిలబడిందో తెలుసుకున్నప్పుడు, ఆమె నిలబడినప్పుడు మనం ఎందుకు నిలబడలేము, భక్తులు ప్రభు కోసం నిలబడినప్పుడు వారు వాడబడగలిగినప్పుడు మనం ఎందుకు వాడబడలేము అన్న స్ఫూర్తిని మనం పొందుకుంటూ ఉంటాం. కాబట్టి speak the good things of God. మాట్లాడండి, కొనియాడండి, దేవుడు చేసిన క్రియలు కొనియాడండి. ఒక తరము వారు మరొక తరము ఎదుట దేవుని కార్యాలు కొనియాడాల్సిన పరిస్థితి ఉంది. వెనెవర్ దిగులు, ఏదో చింత, ఏదో నిరాశతో ఉంటారు, కానీ మీరు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. కారణం ఏంటంటే, మరి అలాగే ఉంటామండి అని అనకుండా, ప్రభువు నాకేమిచ్చాడు ఈ ఆనందానికి కారణం, నా ప్రభు అయిన యేసే నా హృదయంలో ఉన్నాడు కాబట్టి నేను ఎల్లప్పుడూ ఏం చేస్తున్నాను, ఆ ఒక్క మాట చాలు. ఆ ఒక్క మాట నువ్వు సువార్తను ప్రకటించినట్టే.
ఎవరో మిమ్మల్ని అడుగుతారు, బ్రదర్ గారు ఇదివరకు మీరు రోడ్ల మీద తాగేసి పడిపోయేవారండి, బట్టలన్నీ మురికైపోయి ఇష్టానుసారంగా ఉండేది, ఇప్పుడు చాలా చక్కగా మీరు పొలైట్గా ఉన్నారు, వెల్ మేనర్స్ కలిగి ఉన్నారు, ఏంటండి సంగతి అంటే చెప్పండి, యేసు ప్రభు నా జీవితాన్ని ఏం చేశారు? మార్చారు. ఆయన ఆ బంధకాల నుంచి నన్ను విడుదల చేశారని అక్కడొక్క మాట ప్రభు గురించి చెప్పగలిగితే అంతకన్నా సంతోషం మరొకటి లేదు. మన ఆత్మీయ తండ్రి గారి గురించి నేను మంచి సాక్ష్యం చెప్పుకోవాలి. ఆయన ఎక్కడున్నప్పటికీ ప్రభు గురించి మాట్లాడతారు. ఒకసారి ఉదయం 6 గంటలకి నా ఫోన్ రింగ్ అవుతుంది మా ఫాదర్ దగ్గర నుంచి. That's an odd time actually. నేను పడుకునేది చాలా లేట్గా పడుకుంటాను, అందును బట్టి మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే నన్ను ఆ టైంలో ఫోన్లో పిలవరు. కానీ మా నాన్నగారి దగ్గర నుండి కాల్ వస్తుందంటే ఏమైనా ఇబ్బందులు ఉన్నారేమో నాన్నగారు అని చెప్పి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, నాన్నగారు లేదా డాడీ ఎక్కడున్నారు, ఏమైంది అని అడుగుతున్నాను. కానీ మా నాన్నగారు అటు నుండి రెస్పాన్స్ అవ్వట్లేదు. ఆయన ఏ విధమైన స్పందన లేదు. ఆయన ఆ ఫోన్ మరి డైల్ అయిపోయినట్టుంది, నా నంబరు ఫోన్ పాకెట్లో ఉంది. ఆర్ట్స్ కాలేజ్లో ఆ టైంలో మా నాన్నగారు ప్రతిరోజు వెళ్ళి వాకింగ్ చేస్తుండేవారు. వాక్ చేస్తూ ఆయన ప్రక్కన ఒక ఆయనకి సువార్త చెప్తున్నారు మా నాన్నగారు. ఈ ఫోన్ నాకు రింగ్ అయిపోయింది, వెంటనే నేను లిఫ్ట్ చేశాను. డాడీ డాడీని పిలుస్తున్నాను కానీ మాట్లాడడం లేదు. సరే అసలు ఏంటని చెప్పి అలా వింటూ ఉంటే మా నాన్నగారు వాకింగ్ చేస్తూ ఆ ప్రక్కన ఒక ఆయనకి దేవుని సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. ఒక 20 నిమిషాలు ఆ సువార్త అంతా విన్న తర్వాత అప్పుడు ఫోన్ పెట్టేసి నేను పడుకున్నాను. ఆ తర్వాత వచ్చిన తర్వాత మా నాన్నగారిని షేక్ హ్యాండ్ ఇచ్చి చాలా గట్టిగా అభినందించాను. ఎంత స్ఫూర్తి అంటే వాకింగ్ చేస్తున్నప్పుడు కూడా దేవుని సువార్త ఒకరికి ప్రకటించాలా, దేవుని క్రియలు కొనియాడాలనే ఆలోచన. ఎన్నో నాన్నగారు ప్రయాణం చేసే ప్రయాణాలు కావచ్చు, ట్రైన్ ప్రయాణాలు కావచ్చు, బస్సు ప్రయాణాలు కావచ్చు. కొన్ని కొన్నిసార్లు మా నాన్నగారితో ట్రైన్ ప్రయాణం చేయాలంటే చాలా ఎంబారసింగ్ ఉండేది నాకు. ఎందుకోసం అంటే మా నాన్నగారు ట్రైన్ ఎక్కడోతోనే ఎవరికొకరికి సువార్త చెప్పేవారు. మరి ఊరకనే వింటారా కొంతమంది? వినరు కదా. ఏదో రకమైన ఇబ్బందులు క్రియేట్ చేయడమో, వద్దనడమో, లేకపోతే కొంతమంది తిట్టుకోవడమో ఇలాంటివి చూస్తే అవి తట్టుకోలేకపోయాను. అందరూ బట్టి మీరు నమ్మండి, నేను నిజం చెప్పేస్తున్నాను, మా నాన్నగారితో ట్రైన్ ప్రయాణం చేసేటప్పుడు ప్రభువా ఈరోజు మా నాన్నగారు ఎవరికి సువార్త చెప్పకుండా సహాయం చేయమని ప్రార్థన చేసేవాడిని నేను. ఎందుకోసం అంటే ఆయన సువార్త చెప్తుంటేనే పక్కనే కూర్చునేవాడిని, వాళ్ళందరినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఎవరైనా కొంచెం తిరస్కారంగా ఉంటే లేదా రిజెక్ట్ చేస్తారంటే అసలు తట్టుకోలేకపోయేవాడిని, ఫీల్ అయిపోయేవాడిని చాలా నేను. కానీ ఆ తర్వాత తర్వాత రక్షణ పొందిన తర్వాత అర్థమైంది, నాన్నగారిలో ఉన్న భారం ఏంటంటే ఎవరేమనుకున్నా ఆ సువార్త ప్రకటించాల్సిందే, ప్రభు సత్యాన్ని తెలియజేయాల్సిందే. అది కూడా రకరకాల విధానాల్లో. అక్కడ జరుగుతున్న ఒక టాపిక్ ఏదైతే ఉందో దానిలోంచి సువార్త ఎక్కడికి వెళ్ళినా మరలా ప్రభు దగ్గర తీసుకొచ్చేవారు. What a passion to serve the gospel, to share the gospel of Jesus అనిపించేది. ఒకసారి నాన్నగారి అనుభవాన్ని చెబుతూ ఉంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. బస్సులో ప్రయాణం చేస్తారంట తండ్రి గారును మరొక పాస్టర్ గారు ఇద్దరు కూడా. బస్సులో ప్రయాణం చేస్తుంటే ఆ ముందు సీట్ ఆయన చుట్ట త్రాగడం మొదలుపెట్టాడు, పొగాకు సేవించడం మొదలుపెట్టాడు. బస్సులో ఏమని ఉంటుంది? పొగాకు త్రాగరాదు అని ఉంటుంది.
ఆ బోర్డు బోర్డే, కానీ మనం పాటిస్తామా? నిదానమే ప్రధానం అంటారు బస్సు ఎక్కేటప్పుడు. ఎవరు పాటిస్తారు నిదానం? తోసుకుని తోసుకుని ఎక్కడమే కదా, క్యూ పద్ధతి పాటించింది అంటారు. అది ఎవరు పాటించరు. బస్సు ఎక్కిన తర్వాత స్త్రీలకు కేటాయించిన సీట్లలో స్త్రీలనే కూర్చొనివ్వండి అని ఉంటుంది. వెళ్ళిపోయి ముందే కూర్చుంటాడు ఒక ఆయన ఆ సీట్లో. స్త్రీలు వచ్చాడైతే మాట్లాడకండి ఎక్కువ, వెనకాల కూర్చోండి అంటాడు. నేను ఎమ్మెల్యే గారి తాలూకాని అంటాడు ఆయన. మాట్లాడితే ఎమ్మెల్యే గారిని వాడుకుంటారు కొంతమంది. సరే, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి బస్సులో. కొన్ని కొన్ని బస్సుల్లో ఏమవుద్ది, పొగ త్రాగరాదు అనే ఆ స్లోగన్ రాసినప్పుడు డ్రైవర్ గారును కండక్టర్ గారు బస్సు వెళ్తుంటే వాళ్ళు తాగుతున్నారని కొంతకాలానికి ఆ స్లోగన్ మార్చారు. కండక్టరు డ్రైవర్తో సహా బస్సులో ఎవరు ఏం తాగకూడదు. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది ప్రజలకే కానీ మాకు కాదని చెప్పి వాళ్ళు చుట్టా బీడీ సిగరెట్ వెలిగిస్తున్నారని చెప్పి వాళ్ళకు కూడా మెసేజ్ పెట్టారు. సరే, ఇవన్నీ ఖాతరు చేయకుండా ఒక ఆయన ముందు సీట్లో కూర్చుని పొగాకు త్రాగుతున్నాడు. ఇప్పుడు వద్దు అంటే అతని కోపం, ఏమో బండబూతులు మాట్లాడితే పరిస్థితి ఎలా ఉంటుందో, అరిసాడంటే పరిస్థితులు ఏంటో తెలియదు కాబట్టి ఇతనికి ఎలాగైనా సువార్త చెప్పాలా, సత్యం అందించేలా ఉండాలని చెప్పి నాన్నగారును ఆయన ప్రక్కనున్న పాస్టర్ గారు ఇద్దరు కూడా ఆలోచన చేసి ఒక చిన్న మాట తండ్రి గారు అడిగారు. సహోదరుడా, అంటే ఆ ఎదురుగున్న వ్యక్తికి అర్థమయ్యేలాగా వినబడేలాగా, సహోదరుడా, ఈ ప్రపంచంలో పంది తిననిది త్రాగనిది ఏదైనా కలదా అని అడిగారట. వెంటనే పాస్టర్ గారు చెప్పాడట, పాస్టర్ గారు, పంది పొగాకు తప్ప అన్నీ తింటదే, అన్నీ త్రాగుతుంది అనగానే ఆ ఎదురుగా సీట్లో ఉన్న ఆయన చుట్ట తీసి బయట వేసేసాడు. అంటే ఆయనకి ఏమర్థమైందో తెలుసా? మనం పంది కన్నా 2 డిగ్రీలు తక్కువ ఉన్నామని అర్థమైపోయింది ఆయనకి. వెంటనే ఆ పొగాకు ఏం చేశాడు చెప్పండి? బయట పడేసాడు. దేవుని సువార్త పరిపరి విధాలుగా కొంతమందికి అందాల, కొనియాడడం, దేవుని యొక్క మంచితనాన్ని కీర్తించడం. దేవుని మహాకృపను బట్టి నేను 2001 సంవత్సరంలో నా జీవితాన్ని సంపూర్ణంగా ప్రభు సమర్పించుకున్నాను. 2003 సంవత్సరం నుంచి, అంటే గతించిన ఒక 21 సంవత్సరాల నుంచి పబ్లిక్ స్పీకింగ్ అంటే చాలామంది ముందు ఈ విధంగా నిలబడి దేవుని వాక్యాన్ని చెప్పగలిగే కృపను అనుగ్రహించారు. 2003లో నేను సేవకు వచ్చిన తర్వాత అనేక గ్రామాల్లో దేవుని సువార్త ప్రకటించాను. అనేక పట్టణాలకు ఆ తర్వాత దేవుడు తీసుకెళ్ళడం ప్రారంభించారు. అక్కడ నుంచి 2009 నుండి అనేక దేశాలకు దేవుడు నా సరిహద్దులు విశాలపరిచారు. అనేక ప్రాంతాల్లో ప్రభు కోసం నిలబడుతున్నప్పుడు ఎక్కడ నిలబడిన నాలో ఉన్న ఒక ఆశ ఏంటంటే, మీరు ఎప్పుడైనా నా ప్రసంగాలు మీరు గమనిస్తే క్రీస్తు ప్రభు యొక్క మహత్యాన్ని కొనియాడకుండా నేను స్టేజ్ దిగలేను. ఆయన మంచితనాన్ని గురించి, ఆయన సిలువలో చేసిన గొప్ప త్యాగాన్ని గురించి, ఆయన పునరుత్థానం గురించి ఎవ్వరు నా ముందున్నా, ఎంతమంది ఉన్నా, ఎన్ని వేల మంది ఉండేవండి లేదా కొంతమందే ఉండేవండి, యేసు ప్రభువును గురించిన గొప్పతనం చెప్పకుండా నేను ఎప్పుడు వేదిక దిగను. ఎందుకోసం అంటే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, క్రీస్తు ప్రభువును ఘనపరచడం కన్నా ఇంకా అత్యుత్తమైన భాగ్యం ఈ భూమి మీద ఏముంది అని, ఆయన గురించి కొనియాడడం కన్నా గొప్ప ఆధిక్యత ఏముందని. 1969 సంవత్సరంలో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ మొట్టమొదటిగా చంద్రుడి మీద అడుగుపెట్టాడు.
A small step of a man is a giant leap for mankind. ప్రపంచంలో ఒక మానవుడు చంద్రుడి మీద పెట్టిన ఆ అడుగు మనుష్య జాతికే ఓ పెద్ద ముందడుగు అని, జాయింట్ లీప్ ఆఫ్ మ్యాన్కైండ్ అని ఆ అడుగును పిలుస్తూ ఉంటారు. 1969లో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుడి మీద అడుగుపెట్టి ఒక 4 లక్షల కిలోమీటర్లు ఉంటుంది చంద్రుడు భూమికి మధ్య దూరం. 4 లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేసుకుంటూ చంద్రుడి మీదకి వెళ్ళిన తర్వాత అక్కడ అడుగుపెట్టి మైక్రో బైబిల్ అంటారు, చిన్న బైబిల్ని చంద్రుడి మీద పెట్టొచ్చాడు ఆయన. మైక్రో బైబిల్ అంటారు దాన్ని. ఆ తర్వాత అక్కడ వారు కొన్ని పరిశీలనలు చేసి పరిశోధనలు చేసి మరలా తిరిగి వచ్చారు. క్షేమంగా తిరిగి రావడం కూడా చాలా ప్రాముఖ్యమైన అంశమే. 1969లో నేను నాసా వెళ్ళినప్పుడు అమెరికాలో జాన్సన్ స్పేస్ సెంటర్ హ్యూస్టన్లో ఉంటుంది. ఈ సంవత్సరం నా కుమార్తెలను కూడా తీసుకెళ్ళాను, నాసా చూపించాను వాళ్ళకి. అక్కడ రాకెట్ మేకింగ్, ఆస్ట్రోనాట్ ట్రైనింగ్, ఆ తర్వాత చంద్రుడి మీద నుండి తీసుకొచ్చిన ఆ వస్తువులు, పదార్థాలు ఇవన్నీ కూడా అక్కడ మ్యూజియం ఉంటుంది. ఇవన్నీ చూసినప్పుడు స్పేస్ ఎక్స్ప్లోరేషన్ ఎంత డెవలప్ అయిందో మనకు అర్థమవుతూనే ఉంటుంది. అయితే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుడి మీదకి వెళ్ళొచ్చిన తర్వాత ఆయన నాసాలో ఒక సెక్యూర్డ్ జాబ్కి రిజైన్ చేశాడు. నాసాలో జాబ్ అనేది it's a dream for so many people. వారికి ఎంటీ చెక్స్ ఇస్తారట. ఎంటీ చెక్స్ అంటే మనం రాసుకోవాలి ఎంత కావాలో అంత. యూజువల్గా ఎవరికైనా శాలరీలు ఇచ్చేటప్పుడు నీకు నెలకెంత అని అంటారు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆస్ట్రోనాట్స్ కావచ్చు, వాళ్ళకి ఏదైనా ఒక రిస్కీ జాబ్ చేస్తే వాళ్ళకి ఎంటీ చెక్స్ ఇస్తారట. ఆ చెక్లో మీరు ఎంత అమౌంట్ రాసుకుంటే అంత మీదే. అలాంటి ఉన్నతమైన అనుభవాల్లో ఉన్న నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అంత ధనాన్ని సంపాదించగలిగే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆయన నాసాకి తిరిగి వచ్చిన తర్వాత, చంద్రుడి మీద అడుగుపెట్టి వచ్చిన తర్వాత ఆయన ఏమన్నాడు తెలుసా? నేను ఇప్పటి నుంచి క్రీస్తు ప్రభు పాదసేవ చేసుకుంటాను, యేసయ్య సేవ చేస్తానన్నాడు. అందరూ వచ్చి అడిగారు, నీకు ఏమన్నా పిచ్చి పట్టిందా? ఈ స్థానానికి రావడం చాలా ప్రయాసపడ్డావు. ఆస్ట్రోనాట్ ట్రైనింగ్ అంటే చిన్న విషయం కాదు. మీరు ఎవరైనా ఆస్ట్రోనాట్ అవ్వాలంటే ఒక చిన్న విషయం చెప్తాను. మిమ్మల్ని ఒక కుర్చీలో కూర్చోబెట్టి గిర్రని తిప్పుతారు కొన్ని గంటల పాటు. అలాగా తిరగాల్సిందే. కళ్ళు తిరిగిపోతే వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి, అసలు శరీరం సహకరించదు. మెల్లమెల్లగా తిప్పడం మొదలు పెడతారు. కొంతకాలానికి ఒక బంతి తిరిగినట్టు తిప్పుతారు మిమ్మల్ని ఆ చైర్లో కూర్చోబెట్టి. అలా తిరుగుతూ ఉండాలి గంటల పాటు. ఎందుకోసం అంటే అంత వేగంగా రాకెట్లో ప్రయాణం చేసేటప్పుడు దాదాపు అదే కుదుపులు ఉంటాయి, అదే పరిస్థితి ఉంటుంది కాబట్టి. అలా ట్రైన్ చేయబడి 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 వారు తినే ఫుడ్ దగ్గర నుండి కనీసం వారి హెయిర్ కూడా ఎంత ఉండాలనేది కూడా క్యాల్కులేషన్స్ ఉంటాయి. వారు వేసుకునే ఆ సూట్ దగ్గర నుంచి వారు తినే ఆహార పదార్థాలన్నీ కూడా ఎంతెంత ఉంటాయి. చిన్న చిన్న ఆహార పదార్థాలు, ఆరెంజ్ జ్యూస్ కావాలనుకోండి, ఇంత బిళ్ళలాగా ఉంటుంది ఒక చిన్న ఆరెంజ్ స్లైస్. దాన్ని తీసుకెళ్ళి వారు స్పేస్లో వాటర్లో కలిపితే ఇంత జ్యూస్ అవుద్ది. దాన్ని త్రాగి ఉండాలన్నమాట వాళ్ళు. అలాగే ఏదైనా కానీ నన్ను ఒకసారి తీసుకెళ్ళి అన్నారు, ఇది సోయాబీన్స్ కర్రీ అండి అన్నాడు. చిన్న గింజలు గింజలుగా ఉన్నాయి. అవి ఏం చేస్తారు, కర్రీ ఎలా చేసుకుంటారంటే వాటిని తీసుకెళ్ళి వాటర్లో వేసిన తర్వాత అది కర్రీగా అవుతుంది అనమాట. అలా ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్త పడితేనే కానీ ఆస్ట్రోనాట్ అవ్వలేరు. అంత స్థానానికి వచ్చిన వాడు ఇకపై నేను యేసు ప్రభు సేవ చేస్తాను, I want to serve Jesus.
I want to proclaim his goodness. I want to proclaim the greatness of Jesus. ఎందుకోసం అంటే ఈ సర్వ ప్రపంచం క్రీస్తు మహిమను వివరిస్తున్నాయి. నేను కూడా దేవుని సేవ చేయాలని ఆయన చనిపోయేంత వరకు కూడా నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ప్రభువుని గురించి కొనియాడి దేవుని సువార్త పరిచర్య చేసి ఆయన ముందుకు సాగిపోయాడు. ఎందుకు ఈ విషయాలు చెబుతున్నాను తెలుసా? ఒక తరము వారు మరొక తరము వారు ఎదుట దేవుణ్ణి ఏం చేస్తున్నారట? కొనియాడుతున్నారు. జోసెఫ్ స్టాలిన్ అనబడే వ్యక్తి రష్యా దేశాన్ని పరిపాలన చేసిన ఒక నియంత, ఎ డిక్టేటర్. జోసెఫ్ స్టాలిన్ ఆ కాలంలో ఇంటర్నేషనల్ కమ్యూనిస్ట్ పార్టీకి ప్రెసిడెంట్గా ఉండేవాడు. అతడు ఎంత భయంకర వ్యక్తి అంటే అడాల్ఫ్ హిట్లర్ ప్రపంచంలో మారణహోమాన్ని సృష్టించి 60 లక్షల మంది యూదుల్ని చంపేశాడు. జోసెఫ్ స్టాలిన్ ఏమనుకున్నాడు తెలుసా? ఇంకెంతమంది మిగిలి ఉన్నారో చూడండి, యూదులు ఇంకెంతమంది ఉన్నారంటే ఇంకో 30 లక్షల మంది ఉన్నారు ఆ టైంలో. వారిని నేను మట్టు పెడతానని కంకణం కట్టుకున్నాడు జోసెఫ్ స్టాలిన్. ఇంటర్నేషనల్ క్రిస్టియన్ కమ్యూనిటీకి, సారీ, ఇంటర్నేషనల్ కమ్యూనిస్ట్ పార్టీకి అతడు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు చాలామంది అతన్ని ఇంకా దేవుడు జోసెఫ్ స్టాలినే అన్నట్టుగా మాట్లాడుతుండేవారు. అలాంటి పరిస్థితుల్లో జోసెఫ్ స్టాలిన్ క్రైస్తవ్యాన్ని కొంచెం అణిచివేయాలని ఎన్నో ప్రయత్నాలు చేసిన ఆ తరుణంలో జోసెఫ్ స్టాలిన్కి ఒక చక్కని కుమార్తె కలిగింది. ఆమె పేరు స్వెట్లానా. స్వెట్లానా స్టాలిన్ యవన కాలంలోకి వచ్చిన తర్వాత ఆమెను ఒక రహస్య ప్రాంతానికి తీసుకెళ్ళి కమ్యూనిస్టు భావజాలాన్ని ఆమె హృదయంలో ఉంచాలని చెప్పి చాలా ప్రయత్నం చేశాడు. కమ్యూనిస్ట్ ప్రిన్సిపల్స్ అన్నీ కూడా ఆ బిడ్డకి నేర్పించాలని చెప్పి కొంతమంది ఆ బోధకుల్ని, టీచర్స్ని అతని ముందు, ఆ ముందు కూర్చోబెట్టి ఒక రహస్య ప్రాంతంలో స్వెట్లానా స్టాలిన్ తన జీవితకాలంలో ఎప్పటికీ కూడా ఒక కమ్యూనిస్టుగానే బ్రతకాలని ఆశించాడు జోసెఫ్ స్టాలిన్. కానీ కొంతకాలం అయిన తర్వాత స్వెట్లానా స్టాలిన్ ఒక రోజున బైబిల్ చదివి యేసు ప్రభు దేవుడిని గుర్తించింది. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఆ తర్వాత ఆమె రష్యా నుండి అమెరికా వెళ్ళిన తర్వాత ఆమె జీవిత పర్యంతం కూడా స్వెట్లానా స్టాలిన్ యేసు ప్రభు గురించి సువార్త చెప్పి ఆమె ప్రభు దరికి వెళ్ళిపోయిందని కొంతమంది చరిత్రకారులు చెబుతూ ఉంటారు. ప్రియులారా, ఎందుకు ఈ మాట చెబుతున్నాను తెలుసా? యేసుక్రీస్తు ప్రభు యొక్క మంచితనాన్ని మనం ఒకసారి అర్థం చేసుకున్నప్పుడు, ఆయన ప్రేమను అర్థం చేసుకున్నప్పుడు ఆయన గురించి మనం మాట్లాడకుండా ఉండలేం. కొనియాడబడే దేవుడు ఆయన. మనం ఆయన కొనియాడాల్సిన పరిస్థితి ఉంది.